తెలుపుతా ఉన్నాం, మార్గమును తెలుపుతా ఉన్నాం. ఈ మార్గము జీవ మార్గము, శాశ్వతమైన మార్గము, దేవుని లోకానికి వెళుతున్నటువంటి మార్గం తెలుపుతా ఉన్నాం.
ఆత్మ చావదు అగ్ని ఆరని లోకమున్నదన్నా, లోకమున్నదన్నా.
ఆత్మ చావదు అగ్ని ఆరని లోకమున్నదమ్మో, లోకమున్నదమ్మా.
ఆత్మ చావదు అగ్ని ఆరని లోకమున్నదన్నో, లోకమున్నదన్నా.
ఆత్మ చావదు అగ్ని ఆరని లోకమున్నదల్లో, లోకమున్నదన్నా.
దేవుని చెంతకు చేరుకుంటావో ఆరని అగ్నికి జారిపోతావో,
దేవుని చెంతకు చేరుకుంటావో ఆరని అగ్నికి జారిపోతావో.
ఈ క్షణమే మనసు మార్చుకో అన్నా,
ఈ క్షణమే మనసు మార్చుకో అన్నా.
ఈ క్షణమే మనసు మార్చుకో అమ్మా,
ఈ క్షణమే మనసు మార్చుకో అమ్మా.
నేడే నీకు రక్షణ దినము, బ్రతుకు కాలముకు పునాది వేసుకో.
నేడే నీకు రక్షణ దినము, బ్రతుకు కాలముకు పునాది వేసుకో.
అంతము లేని ఆత్మము నీవు పరమాత్మ నుండి దిగి వచ్చితివి.
అంతము లేని ఆత్మము నీవు పరమాత్మ నుండి దిగి వచ్చితివి.
దేవుని స్వరూపమన్నా నీది, దేవుని స్వరూపమన్నా.
దేవుని స్వరూపమన్నా ఇది, దేవుని స్వరూపమన్నా.
దేవుని స్వరూపమన్నా నీది, దేవుని స్వరూపమమ్మా.
దేవుని స్వరూపమన్నా ఇది, దేవుని స్వరూపమన్నా.
బ్రతుకుతున్న నీ జీవిత కాలము దేవుని కోసము అంకితమివ్వు.
బ్రతుకుతున్న నీ జీవిత కాలము దేవుని కోసము అంకితమివ్వు.
యేసుక్రీస్తు వల మాదిరి బ్రతుకు, పరలోకాన్ని స్వతంత్రించుకో.
యేసుక్రీస్తు వల మాదిరి బ్రతుకు, పరలోకాన్ని స్వతంత్రించుకో.
కళ్ళు తెరిస్తే పరలోకమున్నదన్నా, పరలోకమున్నదన్నా.
కళ్ళు మూస్తే పరలోకమున్నదన్నా, పరలోకమున్నదన్నా.
నువ్వు కళ్ళు తెరిస్తే పరలోకమున్నదమ్మో, పరలోకమున్నదమ్మా.
కళ్ళు తెరిస్తే పరలోకమున్నదమ్మో, పరలోకమున్నదన్నా.
ఆత్మ చావదు అగ్ని ఆరని లోకమున్నదన్నా, లోకమున్నదన్నా.
ఆత్మ చావదు అగ్ని ఆరని లోకమున్నదన్నా,
లోకమున్నదన్నా. దేవుని చెంతకు చేరుకుంటావో ఆరని అగ్నికి జారిపోతావో.
దేవుని చెంతకు చేరుకుంటావో ఆరని అగ్నికి
మారిపోతావు. ఈ క్షణమే మనసు మార్చుకో అన్నా, ఈ క్షణమే మనసు మార్చుకో అన్నా, ఈ క్షణమే మనసు మార్చుకో అమ్మా, ఈ క్షణమే మనసు మార్చుకో అమ్మా. దేవుని స్వరూపమన్నా నీది దేవుని స్వరూపమన్నా, దేవుని స్వరూపమమ్మా నీది దేవుని స్వరూపమమ్మా, దేవుని స్వరూపమమ్మా నీది దేవుని స్వరూపమమ్మా, దేవుని స్వరూపమమ్మా నీది దేవుని స్వరూపమమ్మా, దేవుని స్వరూపమన్నా నీది దేవుని స్వరూపమన్నా, దేవుని స్వరూపమన్నా నీది దేవుని స్వరూపమన్నా. హలో యేసు రాజుకి.
ప్రియమైన జొన్నలగడ్డ వాసులారా, ఈ యొక్క ఉదయకాలాన సమయంలో కొన్ని పాటలు పాడుకుంటూ మీ మధ్యకు వచ్చాం. ఆత్మ విషయంలో కొన్ని మాటలు మాట్లాడుతూ వచ్చారు, మనసు విషయంలో కొన్ని మాటలు మాట్లాడుతూ వచ్చారు. ప్రతి మనిషికి ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు మనలో ఒక తపన కలిగి జీవిస్తూ వస్తున్నాము, కానీ శాంతి లేదు మనలో. ఎందుకయ్యా ఈ మాట మాట్లాడుతున్నావు అంటే, ఒక కుటుంబంలో నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలు పెద్దగా అయిన తర్వాత నీ చేతికి అందరు, ఎందుకురా బాబు ఇంత కష్టపడి వాళ్ళని పెంచి పెద్దగా చేసిన తర్వాత ఆ మా బ్రతుకుని గురించి ఆలోచన లేని పరిస్థితిలో ఉన్నారు ఈ పిల్లలు, ఎందుకురా అని చెప్పేసి అంటారు. అది వాస్తవం. ఈ దినాల్లో జరిగే పరిస్థితులు ఆ రీతిగా ఉంటూ వస్తున్నాడు. ఏ మానవుడు శాంతి లేదు, సమాధానం లేదు, వారిలో మంచి యొక్క ప్రేమ ఐక్యత లేని వారిగా జీవిస్తూ వస్తున్న యొక్క దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ రావాలా. అవును కదా? ఆస్తి విషయమై పగలు, ఆస్తి విషయమై ఈర్ష్య, ఆస్తి విషయమై కపటం, అక్కడ ప్రేమ ఎక్కడుందయ్యా? అందుకని ఆత్మను ఆర్పకుడి అంటూ వస్తున్నాడు. ఆత్మ శాంతితో ఉండాలా, సమాధానముతో ఉండాలా, ప్రేమతో ఉండాలా. అప్పుడే నీ నా జీవితంలో ఒక మంచి కార్యము ఏదైతే దేవుడు సిద్ధపరుస్తూ వచ్చాడో, ఆయన తన తండ్రి కుడి పార్శ్వం నుంచి లోకానికి ఆ ముప్పై మూడున్నర సంవత్సరం తిరిగి మరణించి మూడో దినం లేచిన వాడుగా ఇంటూ వస్తున్నాడు. అటువంటి పవిత్రుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఎందుకు వచ్చాడయ్యా, ఆయనకి పని పని పాటు లేదా అని అనుకుంటూ వస్తాం. ఇటువంటి వేదనలో ఉన్న వారికి, పాపపతనములో ఉన్న వారికి ఆ విముక్తి చేయటకే ఆయన ఈ లోకానికి వచ్చాడని గమనిస్తూ రావాలా. అవును ప్రభు, అవును మిత్రులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ వస్తాం. మీ కుటుంబంలో, నా కుటుంబంలో అటు సమాధానం ఉందా, అటు ఓర్పు ఉందా, అటు సహనం ఉందా? అది లేక జీవిస్తున్న ఇక మన కొరకు అటు ప్రేమ సందేశం, ప్రేమ సువార్త, ప్రేమ మాటలు. అంతేగాని ఇది ఏది మతానికి ఉద్దేశం కాదయ్యా, మార్గానికి ఉద్దేశం. ఎవడు తాగుబోతున్నాడు, ఎవడు పెకటిగాడు ఉన్నాడు, ఎవడు వ్యభిచారిగా ఉన్నాడో, ఎవడైతే దొంగతనంగా ఉన్నాడో, ఎవడైతే దుర్గా దురాలోచన కలిగి ఉన్నాడో అటు మంచితనంలో వెళ్ళాలని చెప్తూ వస్తున్నాము. కానీ మతం మార్చుకోమని ఎవడు చెప్పడయ్యా బాబు. అయితే ఒక్క మాట చెప్తూ వస్తున్నాను, గుణం మార్చుకో, బాగుగా జీవించు, స్వర్గానికి మార్గం ఉంది. ఆ మార్గదర్శకుడు ఈ లోకానికి వచ్చి తిరిగి వెళ్ళాడు. అట్టి మార్గంలో ఉన్నట్టయితేనే ఆ స్వర్గానికి చేరగలుగుతూ వస్తావు. లేకపోతే పాపమనే పతనంలో పోతే అగ్ని ఆరదు, పురుగు చావదు. అటు స్థితిలో ఉండగలుగుతూ వస్తున్నావా? లేదా ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ తండ్రి తన కుడి పార్శ్వములో కూర్చోవాలని ఆశ కలిగి ఉంటూ వస్తున్నావా? మనసు మార్చు, ప్రేమ కలిగి జీవించు. అట్టి మార్గాన్ని ఎంచుకొని నీవు నీ కుటుంబాన్ని ఆ రీతిగా కచ్చుకోవాలని ప్రభు ఈ మాటలు తెలియపరుస్తూ వస్తున్నాడు. దేవుడి మాటలు దీవించుగాక.